então é కోనసీమ జిల్లా కొత్తపేట మండలం గంటి గ్రామంలో శుక్రవారం ఉదయం పది గంటలకు జరిగిన కార్యక్రమంలో డిసెంబర్ పన్నెండు పీ గనవరం తేజ కళాశాలలో మమతా స్వచ్ఛంద సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జాన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ సేవా పురస్కార అవార్డు కార్యక్రమం ఘనంగా జరగాలని గోడపత్రికను తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారిగా పనిచేయుచున్న ఎలమంచుల వెంకటరమణ మరియు వారి సతీమణి సంధ్యారాణి చేతుల మీదుగా గద్దర్ జాతీయ సేవా పురస్కార అవార్డు గోడపత్రికను ఆవిష్కరించారు మమతా స్వచ్ఛంద సేవ సేవా సమితి తరఫున మన జాన్ గారు సంకల్పించినటువంటి కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున ఎక్కడో గన్నవరానికి మారుమూల కాలమైన కోనసీమ మంది ఏ బి గన్నవరం అంబటివారి పాలెం నుంచి ఆయన బిలాంగ్స్ చేస్తూ కూడా తెలుగు సాహిత్యం కోసం కళల కోసం అంతరించిపోతున్న ఈ రోజుల్లో ఆ సాహిత్యాన్ని కళల్ని పైకి తీసుకురావాలని వాళ్ళందరూ ప్రోత్సహించాలని ఆయన ఎంతో పుట్టదలతోటి ఇంతమంది కవుల్ని ఇంతమంది కళాకారుల్ని పోండి చేసి కార్యక్రమాన్ని కొనసాగించాలనుకోవడం చాలా గొప్ప విషయం అంతేకాకుండా దానికి టి ఇంత గొప్ప కార్యక్రమానికి నేను అధ్యక్షత వహించడం లేదా అతిథిగా నేను వెళ్ళడం అనేది నాకు చాలా గర్వకారణం విషయం అన్నిటికంటే ముఖ్యంగా ఈ సమాజాన్ని నేర్పించడానికి గురువుది చాలా పెద్ద పాత్ర ఉంటుంది ఆ గురువుని ఎవరు గుర్తింపులు చాలా తక్కువైపోయినాయి ఈ రోజుల్లో మన జాన్ గారు కోరకొండ జాన్ గారు ఆయన ఈ టీచర్ని ఉపాధ్యా ఉపాధ్యాయుల్ని అందరినీ ఎంపిక చేసి వాళ్ళందరినీ గౌరవించి ఒక మెసేజ్ ఇవ్వాలనుకోవడం అనేది చాలా గొప్ప ఆర్శించదగ్గ విషయం తర్వాత ఇటువంటి కార్యక్రమాన్ని రేపు డిసెంబరు పన్నెండవ తారీఖున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు మనకి గద్దర్ గారు అందరికీ సుపరిచితులై ఉంటారు ఆ గద్దర్ గారు యొక్క వారు ఇప్పుడు మన మధ్యలో లేరు కానీ వారి జ్ఞాపకాలు వారు చేసినటువంటి కృషి సంకల్పం చాలా మంది ఉంది వారి గుర్తుగా మన వెన్నెల గద్దరి గారు వారి అమ్మాయి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించడం మనం విషయం ఈ కార్యక్రమాన్ని మనందరం స్వాగతిద్దాం అందరూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం అటువంటి కార్యక్రమాలు సంప్రదించినటువంటి జాని గారికి ధన్యవాదాలు అలాగే ఇలాంటి కార్యక్రమాలు నేను కొనసాగించాలని కోరుకుంటాను థ్యాంక్ యూ అంతర్జాతీయ మానవత్సవాన్ని పురస్కరించుకుని అంతర్జాతీయ సేవ పురస్కారం ఇవ్వడానికి స్వచ్ఛంద సేవా సమితి తరఫున మేము సిద్ధపడుతున్నాము ఈ కార్యక్రమంలో కవులు కళాకారులు రచయితలు ప్రజా గాయకులు ఉపాధ్యాయుల్ని సమాజంలో సేవ చేసిన వారి అందరినీ కూడా మేము గౌరవించి సత్కరించాలి అనే ఉద్దేశంతో అలాగే స్వచ్ఛందంగా సేవ చేస్తున్న పెద్దలను పెద్దలను గౌరవించడానికి చిన్న ప్రోత్సహించడానికి మమతా స్వచ్ఛంద సేవా సమితి ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము ఈ కార్యక్రమానికి సుమారు వంద మందిని ఎంపిక చేయడమైనది ఈ వంద మందికి కూడా మెమోటో సాల్వా సర్టిఫికేట్తో పెద్దల సమక్షంలో వారికి సత్కరించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రజా గాయకుడు ప్రజాయుద్ధన ఒక గుమ్మడి విఠలరావు గద్దరన్న గారి కుమార్తె వెన్నె గద్దరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషం ఆమె చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమము